Tollywood most eligible bachelor అంటే మనకు ఠక్కున గుర్తొచ్చే పేరు ప్రభాస్. ఆయన తోటి వాళ్ళందరూ పెళ్లి చేసుకుని పిల్లలతో సరదాగా గడుపుతుంటే ప్రభాస్ మాత్రం ఆ ఊసే ఎత్తడం లేదు. ఆయన ఓ ఇంటివాడైతే చూడాలని తన డై హార్డ్ ఫ్యాన్స్ కలలు కంటున్నారు. అయితే ప్రభాస్ అదిగో ఇదిగో అంటున్నాడే తప్ప పెళ్లిపై ఎలాంటి ప్రకటన చేయటం లేదు. 1979 అక్టోబర్ 23న జన్మించిన ప్రభాస్ వయసు ఇప్పుడు 45 ఏళ్లు కాగా ఆయన ఇంకా ఎప్పుడు పెళ్లి చేసుకుంటాడని ఇండస్ట్రీలో జోరుగా చర్చలు నడుస్తున్నాయి. ఆ మధ్య ప్రభాస్ తన స్నేహితుడు గోపిచంద్తో కలిసి నందమూరి బాలకృష్ణ అన్స్టాపబుల్ షోలో పాల్గొన్నాడు. ఆ సమయంలో బాలయ్య ప్రభాస్ని పెళ్లి ఎప్పుడు చేసుకుంటావని అడగగా తాను బాలీవుడ్ స్టార్ సల్మాన్ ఖాన్ తర్వాత పెళ్లి చేసుకుంటానని ఫన్నీగా బదులిచ్చారు. ఇక ప్రభాస్ తల్లి శివకుమారి, పిన్ని శ్యామలాదేవి ప్రభాస్ పెళ్లిపై పలుమార్లు స్పందిస్తూ ఉంటారు. తొందరలోనే చేసుకుంటాడని చెబుతున్నారే తప్ప ప్రభాస్ మాత్రం పెళ్లి పీటలెక్కటం లేదు. తాజాగా ప్రభాస్ పెళ్లికి సంబంధించి ఓ వార్త నెట్టింట తెగ హల్చల్ చేస్తుంది. హైదరాబాద్కి చెందిన ఓ బడా బిజినెస్ మ్యాన్ కూతుర్ని ప్రభాస్ పెళ్లి చేసుకోబోతున్నాడట. కృష్ణంరాజు భార్య శ్యామలాదేవి ఓ పెద్దింటి అమ్మాయిని చూసి లోపలే పెళ్లి పనులు మొదలుపెట్టారనే టాక్ నడుస్తుంది. ప్రభాస్ పెళ్లిపై పుకార్లు రావడం ఇదేమీ కొత్త కాదు. గతంలో ఎన్నో ఇలాంటి వార్తలు బయటకు వచ్చినా అవి రూమర్స్ లాగానే మిగిలిపోయాయి. మరి ఈ వార్త కూడా రూమర్గానే మిగులుతుందా, లేదంటే 45 ఏళ్ల ప్రభాస్ దీనిని నిజం చేస్తాడా అన్నది చూడాలి.